రాత్రి మిగిలిన అన్నంతో మీరేం చేస్తారు కామెంట్లో చెప్పండి. నేనైతే ఒక్కోసారి ఇలా మిగిలిపోయిన అన్నంతో వడియాలు పెట్టేస్తుంటానండి. సంవత్సరం అంతా చక్కగా నిల్వ ఉంటాయి, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయి. ఈవినింగ్ స్నాక్స్లా కూడా తినొచ్చు. ఎండుంటే ఎండలో పెట్టుకోండి, లేదంటే ఫ్యాన్ గాలి కింద అయినా ఆరబెట్టేసేయచ్చు. ఇది రాత్రి మిగిలిపోయిన అన్నం అండి. సుమారుగా ఒక 4 కప్పుల వరకు ఉంటుంది. ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఇంచు అల్లం ముక్క, 4-5 పచ్చిమిర్చి, పిడికెడు కొత్తిమీర కూడా వేసి కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకొని మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని ఇదే మిక్సీ జార్లో పట్టినంత అన్నం కొద్ది కొద్దిగా నీళ్లు పోస్తూ మరీ మెత్తగా కాకుండా కొంచెం రవ్వ రవ్వగా ఉండేలాగా మిక్సీ పట్టుకొని బౌల్లోకి తీసుకోవాలి. ఇందులో కొంచెం జీలకర్ర, నువ్వులు, సరిపడా ఉప్పు, ఉప్పు కొంచెమే వేసుకోవాలి. వేసి మొత్తం బాగా కలుపుకోవాలి. అవసరమైతే కొద్ది కొద్దిగా నీళ్లు పోస్తూ కన్సిస్టెన్సీ ఇలా పునుగుల పిండిలా ఉండేలాగా కలుపుకోవాలన్నమాట. ఏదైనా ఒక తడిపిన బట్ట పైన ఇలా చిన్న చిన్నగా వడియాలు పెట్టేసుకోవడమే. నేను ఇక్కడ ఎండలో పెట్టట్లేదండి, బాల్కనీలోనే పెట్టేస్తున్నాను. నైట్కి హై స్పీడ్ ఫ్యాన్ కింద ఆరబెట్టేస్తాను అనమాట. చూడండి, ఇలా పూర్తిగా ఆరిపోయిన తర్వాత వెనకాల నీళ్లతో తడిపితే ఇలా ఈజీగా వచ్చేస్తాయి వడియాలు. ఇప్పుడు మళ్ళీ వీటిని పూర్తిగా డ్రైగా అంటే క్రిస్పీగా అయిపోయేంత వరకు ఆరబెట్టేసేయాలి. ఇలా డ్రైగా అయిపోయిన తర్వాతనే డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. వీటిని హై హీటెడ్ ఆయిల్లో ఇలా వేసి అలా తీసేయడమే. సూపర్ టేస్టీగా ఉంటే ట్రై చేసి చూడండి.